Too much పని ఉన్నాయి. Too much అంటే too much, too much, too much.
ఆ?
కొన్నకి వన్ వన్.
నీకు కూడా ఇది ఒక్కటే హోంవర్క్, సో మచ్ లేవు, ఓకేనా?
ఇది టూ మచ్ టైం పట్టి.
ఏది?
చేసేదానికి ఇది.
నో, నువ్వు జస్ట్ డ్రా, గీతలు డ్రా చేసేసి then colour వేసేసి సింపుల్ అయిపోయి.
నువ్వు చాలు.
సరే, అసలు నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేస్తే కదా, స్టార్ట్ చేయి ఫస్ట్. స్టార్ట్ చేస్తే అదే ఫినిష్ అయిపోతుంది. ఫస్ట్ ఇది ఫినిష్ చేయదాన్ని, ఓకే? హార్డ్ ఉన్నది లేట్గా చేసుకో. అవుట్ సో మచ్ ట్రైనింగ్ వచ్చి.
మీ వాళ్ళు మీ ఫస్ట్ వాళ్ళకి ఫస్ట్ మీ వాళ్ళకి.
ఫస్ట్ నువ్వు హోంవర్క్ ఫినిష్, then mummy చెప్పి based on time, okay? Okay.
పోవడాన్ని. నిజంగా?
నిజంగా.
నిజంగా?
నిజంగా 4 అయింది.
నిజంగా 4 అయింది.
Yes, finish it and go to your friend's house and play and come back again. Come
night.
Night. First నువ్వు ఫినిష్ చెయ్యి, అసలు స్టార్ట్ చేయలే ఇంకా. Sit properly first. Very good. ఎవరు రాస్తారు దాన్ని అది? అలాగే ఉంచేసి అయితే అప్పుడు మిస్ నీకు స్టార్ ఇచ్చి నువ్వు గుడ్ అని చెప్పిన. ఇది ఒకటి ఫినిష్ అయితే కానీ.
నువ్వు కలర్ చేస్తుంది. ఓకే.
నీకు గుడ్ అని కావాలి, నీకు స్టార్ కావాలి కదా. ఆ, ఆ, ఆ.
నాకు కావాలను.
ఆ, సరేలే, కానీ ఫినిష్. అన్ని ఇప్పుడే వచ్చి కానీ స్కూల్ నుంచి అన్న ఈటింగ్ ఫినిష్ చేసి then start చేసే హోంవర్క్స్.
మమ్మల్ని కన్నడ.
నువ్వు అవన్నీ పక్కన పెడితే 5 మినిట్స్లో అయిపోద్ది హోంవర్క్. ఫినిష్ చేసుకుని వెళ్ళొచ్చు. అది తీసుకెళ్ళొద్దు, ఓకేనా? టాయ్ తీసుకెళ్ళొద్దు. ఓన్లీ హౌస్లో ప్లే చేయాలి.
మే ఆటో విక్కి.
ఆ టాయ్ కాదు, విక్కీకి ఇది చూస్తే కావాలంటాడు. విక్కీ ఏమో స్మాల్ బాయ్, నువ్వు ఇవ్వకపోతే క్రై చేస్తాడు. అందుకే ఇంట్లోనే ఆడుకో, ఓకే?
మే అది తీసుకెళ్ళి.
అది తీసుకెళ్ళి ప్లే చేసుకో. విక్కీ అడిగితే ఇస్తావు కదా? ఓకే, కానీ ఏంటి కానీరా, స్టార్ట్ చేయరా. నువ్వు స్టార్ట్ చేస్తారు గంట పట్టే. స్లోగా నైస్గా చేసి ఇవ్వ, స్లోగా చేయి. ఏంటది? F, very good. F is for
Flower.
Good job.